లైక్ షేర్ ైబ్ టు ఇన్స్పైర్ మీడియా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇలెక్టర్స్ టోటల్ ఎలెక్టర్స్ ఫోర్ క్రోర్ థర్టీన్ ల్యాక్స్ థర్టీ త్రీ థౌజండ్ సెవెన్ జీరో టూ ఈ డీటెయిల్స్ మీకు ఇస్తాం ఐ అందరికీ ఇస్తాం దాంట్లో త్రీ క్రోర్ థర్టీ త్రీ లాక్స్ ఫార్టీ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ పార్లమెంటరీ కాన్స్టిట్యువన్సీస్ కోసం ఓట్ చేశారు త్రీ క్రోర్ थर्टी थ्री ऑर्टी थउजेंड फाइव हड्रेडी दे वोटेड इन आल द्वं फाइव पार्लमटरी काट्युनी असेंस्ट्युनी कोई डिफरस अड़ा थ्री क्रोड थर्टी थ्री या फारटी थ्री हड्रेड थर्टी थ्री सो पार्लमेंट की रे व इोट वचनाई सो दनी वे को मे पीपल हैव दो चॉय सम पीपल मई नाट हैव वोटेड इधी दिश कमु मैं ओनली ईवीएम पोल चूस्ते मन को पर्संटेज इज़ एटी पॉइंट सिक्स इज़ द एग्जाक्ट पर्सेज फैनलैज यस्टे नाइट एट्टी पाइंट सिक्स पर्संट फैनल वोट पर्सएम पोल वोट टू थे फोर्टी मन को पर्सेजा से सैवी एट पाइंट फोर वन पर्सेंट टू सी पाइंट సో ఈ సారి ఆల్మోస్ట్ 1% ईवीएम లోనే ఇంక్రీజ్ ఐంది ఆ తర్వాత మయల్స్ మెంబర్స్ 1 కోర్ 64 లాక్ ఫర్దర్ డిజిట్స్ మే మీకు నోట్ లో ఇస్తాం అండ్ ఫీమేల్ ఓటర్స్ 1 కోర్ 69 లాక్ అదర్ కేటగిరీస్ లో 1517 సో దిస్ ఇస్ ద టోటల్ నంబర్ ఆఫ్ ఓటర్స్ టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ యా నా దాంట్లో కూడా మేము చూస్తే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వస్తే దర్శి హైయెస్ట్ పోలింగ్ జరిగింది నైంటీ పాయింట్ నైన్ వన్ పర్సెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఒంగోల్ హైయెస్ట్ ఓటింగ్ జరిగింది ఎయిటీ సెవెన్ పాయింట్ జీరో సిక్స్ అసెంబ్లీలో లోయెస్ట్ తిరుపతి సిక్స్టీ త్రీ పాయింట్ త్రీ టూ లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో తిరుపతిలో సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ ఉంది సో కొద్దిగా అక్కడ తగ్గింది మోస్ట్ ప్రాబిలీ వాట్ వీ ప్రజ్యూమ్ ఇస్ ద రీజన్ దట్ మనం బోగస్ ఓట్ని కొద్దిగా కంట్రోల్ చేయగలిగాం కాబట్టి అక్కడ కొద్దిగా తగ్గింది లోయెస్ట్ పార్లమెంటరీ కాన్స్టిట్యువన్సీకి వస్తే వైజాగ్ సెవెంటీ వన్ పాయింట్ వన్ వన్ పర్సెంట్ బట్ ఇది ఒక మంచి న్యూస్ అంటే లాస్ట్ టైం వైజాగ్లోనే ఓన్లీ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఓటు ఉండేది ఈసారి సెవెంటీ వన్ పర్సెంట్ వచ్చింది దాట్ మీన్స్ ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది దాట్ దాట్ ఈస్ అర్బన్ ఏరియాలో కొద్దిగా పెరిగింది దాట్స్ అ వెరీ గుడ్ సైన్ దీంతో పాటు మనము పోస్టల్ బ్యాలెట్ కూడా చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్ కూడా ఇంతకుముందు కూడా అన్ని పార్టీస్కి మనము ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చాము దాంట్లో వాట్ వీ సెడ్ దట్ దెర్ ఆర్ ఫోర్ ల్యాక్ ఫార్టీ ఫోర్ థౌజండ్ పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్నవాళ్ళు వేశారు దీంతోపాటు ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్ థర్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పీడబ్ల్యూడి ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ తర్వాత ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు కూడా ట్వంటీ సెవెన్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉండాలి సో టోటల్ అంతా కలిపితే ఫోర్ ల్యాక్ నైంటీ సెవెన్ థౌజండ్ పీపుల్ ఆర్ దేర్ అండర్ ద క్యాటగిరీ ఆఫ్ హోమ్ ఓటింగ్ ఎలక్షన్ డ్యూటీ పోస్టల్ బ్యాలెటింగ్ ఎసెన్షియల్ సర్వీసెస్ సో ఇది కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ సుమారుగా వస్తుంది దే డిజిట్లో అటు ఏదో ఉంటుంది బట్ బ్రాడ్గా దిస్ కమ్స్ వన్ పాయింట్ టూ పర్సెంట్ సో అవర్ ఓటింగ్ పర్సంటేజ్ ఇన్క్లూడింగ్ ద పోస్టల్ బ్యాలెట్ ఈజ్ ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ సో ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్కి వచ్చాము నిన్న రిమెంబర్ ఆన్ ద డే ఆఫ్ పోల్ నేనే చెప్పాను ఎయిటీ వన్ దగ్గర దగ్గర వస్తాము సో అవర్ ఎస్టిమేషన్ వాజ్ ఆల్మోస్ట్ వెరీ నియర్ టు ద యాక్చువల్ అసీన్ సో ఎయిటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఈజ్ ద ఫైనల్ ఓటింగ్ అండ్ ఐ ఐఎమ్ రియలీ ప్రౌడ్ టు సే దాట్ దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ ఇన్ ఎనీ స్టేట్ విచ్ హెజ్ అకర్డ్ ఇన్ లాస్ట్ ఫోర్ ఫేజెస్ ఇది లాస్ట్ ఫోర్ ఫేజెస్ లో ఫైవ్ ఎక్కడైనా ఓటింగ్ జరిగిందా పార్లమెంట్ ఫేజ్ ఉన్న తర్వాత అసెంబ్లీ ఫేజ్ ఉన్న దిస్ ఇస్ ద హైయెస్ట్ ఓటింగ్ నియరెస్ట్ మనకు వెస్ట్ బెంగాల్ ఉంది విచ్ ఇస్ ఎయిటీ పాయింట్ సమ్ త్రీ త్రీ పర్సెంట్ ఉంది So, our target of achieving last time I had told in many video conferences, and I have my both the colleagues with me. So, again, I am very happy to inform you that last time we had been telling very continuously that 82% reach of 82% reach of tamu, and very near to 82% we have reached. So, credit goes to my colleagues uh, and my all the collectors and teams which are there in the uh, districts. అర్బన్ ఏరియాస్ లో కూడా ఇంక్రీజ్ అయింది వెరీ గుడ్ సైన్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఇన్స్పైర్ మీడియా